రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to harshafarming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఒక మిరప పంటకైతే మా సొంత గ్రామంలో ఫీల్డ్కి అయితే రావడం జరిగింది. సో ఈ పొలం అయితే మీరు ఓవరాల్గా ఈ విధంగా ఉంది, చూసుకోవచ్చు. సో మీరు జూమ్ చేసి కూడా చూపిస్తా. ఈ విధంగా అయితే దీనికి మనకు ప్రధానంగా 3 సార్లు అయితే ఈ బిఎన్ క్రాప్ సైన్స్ ప్రోడక్ట్స్ అయితే వాడడం జరిగింది. అలాగే స్పెక్టర్, గ్రాండెక్స్ అయితే వాడడం జరిగింది. సో ఇవి చాలా ఎక్సలెంట్గా అయితే తోట అయితే ఉంది, మీరు చూసుకోవచ్చు. రైతుతో మాట్లాడించడానికి రైతుకైతే మొహమాటం అనేది ఎక్కువ ఉండడం వల్ల మాట్లాడలేకపోతున్నాడు. సో దీంట్లో మనకు ప్రధానంగా ఒక 10 స్ప్రేయింగ్ల వరకు అయి ఉంటాయి. దాదాపుగా 2 నెలల పంట కాలంగా వస్తుంది ఇది. సో దీంట్లో మనము మొదటి స్ప్రే, ఒక సెకండ్ స్ప్రేగా బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది గ్రాండెక్స్ అయితే వాడడం జరిగింది. సో ఈ గ్రాండెక్స్ అనేది ఈ పొలంలో 2 టైమ్స్ అయితే స్ప్రేయింగ్ అయితే చేశాడు ఫార్మర్ అయితే. సో ఈ గ్రాండెక్స్ అనేది స్ప్రే చేసిన తర్వాత ఏ విధంగా ఉందో రైతు అయితే ఒక షార్ట్ వీడియోలో అయితే ఇంతకుముందు మాట్లాడాడు. దాన్ని మీకు క్లిప్లో అయితే యాడ్ చేయడం జరుగుతుంది. అలాగే మనకు స్పెక్టర్ అయితే కూడా మనకు బిఎన్ క్రాప్ సైన్స్ వాళ్ళది స్పెక్టర్ అయితే వాడడం జరిగింది. సో ఈ స్పెక్టర్ అనేది కూడా మనకు ఈ మిరప పంటలో వచ్చి పై ముడత, కింది ముడత, అలాగే సైడ్ బ్రాంచెస్ అనేది ఎక్కువ తీసుకురావడానికి చాలా ఎక్సలెంట్గా అయితే దోహదపడుతుంది. సో ఈ విధంగా అయితే ఓవరాల్గా ఉంది. ఇప్పుడు ప్రధానంగా మనకు కాప్ సెట్టింగ్ అనేది కూడా చాలా అద్భుతంగా అయింది ఇది. సో మీరు చూసుకోవచ్చు, చెట్టుకైతే బాగానే కాయలు సెట్ అవ్వడం జరిగింది. ప్రధానంగా ఇప్పుడు మనకు దీంట్లో బ్లాక్ త్రిప్స్ అనేది కనిపించడం జరుగుతుంది. సో మొక్క వర్షాల కారణంగా గ్రోతింగ్ అనేది ఆగిపోవడం జరిగింది, మీరు చూసుకోవచ్చు. సో దాదాపుగా ఈ స్పెక్టర్ అనేది వాడి 20 రోజులు కావస్తుంది. 20 రోజుల వరకు మనం ఇప్పుడు వేరే స్ప్రేయింగ్స్ అయితే చేశాడు, కానీ ఈ ప్రోడక్ట్ల వల్ల రైతుకైతే ఎక్సలెంట్ రిజల్ట్ అయితే వచ్చిందని రైతు తెలియజేయడం జరిగింది. ఈ తోట అయితే ఈ ప్రోడక్ట్లు వాడడం వల్ల అయితే ఈ విధంగా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే సిచ్యువేషన్లో అయితే ఉంది. సో దీనికి మనం బిఎన్ క్రాప్ సైన్స్ ప్రోడక్ట్ వాడడం వల్ల మొక్క గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ అధికంగా రావడం జరుగుతుంది. సో ఇది గ్రాండెక్స్ ఎన్నిసార్లు కొట్టావు నువ్వు?
4 సార్లు, 3 సార్లు కొట్టాను.
ఇది గ్రాండెక్స్ ఒకటే?
అదే 2 సార్లు కొట్టాను.
2 సార్లు. ఇది?
అది ఒకసారి కొట్టాను.
ఈ గ్రాండెక్స్ ఒకటి 2 సార్లు వాడుకున్నావు.
వాడు ఒకసారి కొట్టినాను.
ఇది వచ్చి ఒకసారి వాడావు. ఎట్లా ఉంది ఇది?
ఇప్పుడు మాత్రం ఆ కొట్టినాక బాగానే వచ్చింది.
బాగా వచ్చింది. ముడత కానీ ఏమైనా కంట్రోల్ అయిందా?
ముడత గిడత అంత కంట్రోల్ దానికి ఉన్నట్లు ఎర్ర చెట్టు దానికి ఉన్నట్లు ఉంది.
ఇప్పుడు ప్రధాన నీకు ఇప్పుడు ఉన్న ప్రాబ్లం ఏమి పొలంలో?
ఏం లేదన్నా, గ్రోతింగ్ నుమ్మడి పెట్టింది.
గ్రోత్ ఆగిపోయింది. దీన్ని కొట్టి ఎన్ని రోజులు అవుతుంది స్పెక్టర్ కొట్టి, ఎర్ర డబ్బు కొట్టి?
అది కొట్టి 20 రోజులు అయింటుంది.
20 రోజుల. ఇప్పుడు వాన వర్షాల వల్ల గ్రోత్ ఆగేది. పండాకు సమస్య ఉంది.
ఉందన్న.
ఇప్పుడు ఒక పండాకు సమస్యకి ఒకటి న్యూట్రియన్స్ వేసుకుంటే సరిపోతుంది ఇప్పుడు. ఓకే.